Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే బంగారు రుణాల మాఫీ గురించి అయితే పూర్తి అప్డేట్ అందించడానికి అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది రైతులకైతే ముఖ్యమైన అలర్ట్, ఎందుకంటే రుణమాఫీకి సంబంధించి అయితే కీలక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే అన్నదాతలకు అయితే ఈ విషయం తెలుసుకోవడం అయితే ఉత్తమం. ఎందుకంటే రైతు రుణమాఫీ అయితే 4 రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్టు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. ఈ 4 రోజుల్లో అయితే అసలు ఏంటి మార్గదర్శకాలు అనేది తెలియజేశారు. అయితే దీంతో పలు అంశాలపై అయితే స్పష్టత రానుంది. పంట రుణాల మాఫీకి అయితే రేషన్ కార్డు ప్రామాణికం కాదని ఆయన అన్నారు. దీనివల్ల చాలామందికి ఊరట లభించింది. రేషన్ కార్డు ఉన్న కార్డు అనేది కుటుంబాన్ని గుర్తించడం కోసం మాత్రమే పేర్కొంది. పాస్బుక్ ఆధారంగా అయితే ఈ రుణమాఫీ జరుగుద్ది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచాలి, రుణమాఫీ అనేది ఎలా జరుగుద్ది అంటే పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ అనేది జరుగుద్ది. దానిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీ మొత్తాన్ని గమనిస్తే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అయితే సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంతో పాటు రైతు రుణమాఫీ అయితే రైతు భరోసా ఇతర పథకాలపై దృష్టి పెడతామని వెల్లడించారు. అయితే చాలామంది మదిలో ఏమున్నదంటే బంగారం రుణాలు వారికి అయితే వస్తుందా లేదని అయితే ఇంకా స్పష్టత రాలేదు. దానిపై అయితే ఈరోజు స్పష్టత ఇచ్చారు. బంగారు రుణాల మాఫీ అంశంపై అయితే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయని, ఓన్లీ పంట రుణాలు మాఫీ అవుతాయని, బంగారు రుణాలు అయితే మాఫీ కావని, బంగారంపై తీసుకున్న రుణాలు మాఫీ కావని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. అందువల్ల అయితే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అయితే గుర్తుంచుకోవాలి. మరోవైపు మహిళలకు ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ప్రతి గ్రామంలో మీ సేవ కేంద్రం ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి అయితే సర్కారు నిర్ణయించింది. కాబట్టి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇంటర్ చదివిన వాళ్ళు అయితే మీ సేవ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. స్వయం సహాయక సంఘాలు మహిళలు వీటిని కేటాయించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే ఎవరైతే మహిళలు మీ సేవ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటారో వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు కూడా ఇంకా ఇలాంటి ఇంకేమైనా తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే మనకు మా ఛానల్ని వెంటనే అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు అయితే మీకు క్లియర్గా అర్థమైంది కదా, ప్రతి ఒక్కరికి బంగారు రుణాలపై అయితే మాఫీ కాదు కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు చెల్లించుకోవాలి. పంట రుణాలు అయితే మాఫీ అవుద్ది 2 లక్షల వరకు. 4 ఉన్న 5 రుణాలు ఉన్నా కానీ 2 లక్షల వరకు అయితే మాఫీ అవుద్ది క్లియర్గా. అయితే మీ సేవకు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇంటర్ చదివి ఉండాలి, ప్లస్ స్థానికులై ఉండాలి. ఆ గ్రామంలో మీ సేవ లేకపోయినట్టయితే అప్లై చేసుకుంటే మీ సేవ నుంచి అయితే 2.5 లక్షలు అంటే 2.50 thousand వచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.